గుడ్ ఫ్రైడే సందర్భంగా గురజాల తెలుగు బాప్టిస్టు చర్చి నందు సంఘ కాపరి రెవరెండ్ నవజీవన్ బాబు ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశ్వాసులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
ఆయన మనలను రక్షించడానికి మన జీవితంలో నెలకొని ఉన్నటువంటి పాపము నుండి విడుదల విమోచన కలుగు చేసి ఆయన మనలను తన బిడ్డలుగా స్వీకరించడానికి ఈ లోకములోనికి ఆయన వచ్చి ఉంటూ ఉండగా కళ్ళ వచ్చుదాం. మనలను పొందులై ఎవరు నా ప్రభువు అని ఆయన వైపు చూడగలుగుతారు? ప్రభు అనుగ్రహించినటువంటి రక్షణ భాగ్యాన్ని కౌగిలించుకొని ఆయన కుమారులుగా కుమార్తెలుగా జీవించాలని ఎవరైతే సిద్ధపడతారో వారందరినీ ఆయన ఆహ్వానిస్తున్నారు. ఆ గొప్ప రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వద్దకు నీవు రాగలిగితే, ఇదో మా తండ్రి శ్రేష్టమైనటువంటి సమయంలో దేవా మమ్మల్ని ప్రేమించి మా తండ్రి మా కొరకే దేవా మీ కుమారుడైనటువంటి మంతను గొప్ప దేవుడు అయి ఉంటూ ఉండగా దేవాటిని ఉన్నతమైనటువంటి నామమును మేము ఆశ్రయముగా చేసుకొని దేవా నీ బిడ్డలుగా ఈ లోకములో మేము జీవిస్తూ ఉండగా ఇదో మా తండ్రి నీ వాక్యాలకు ఆదర్శమూర్తిగా కురేనీయుడైన సీమోనుని మీరు నిలవబెట్టారు. దేవా మేము కూడా మా తండ్రి నీ బిడ్డలముగా విశ్వాసులముగా దేవా అట్టి ధన్యత పొందుకున్నట్టుకు మమ్మల్ని బలపరచండి. మా దేవా నీ కుమారుడైనటువంటి యేసు మమ్మల్ని ప్రేమించు మా తండ్రి ఏ విధముగా సిలువలో తన ప్రాణమును అర్పించను దేవా మేము జ్ఞాపకం చేసుకుంటూ
ధ్యాన కార్యక్రమాలు జరగడం జరిగింది. ఈ యొక్క శిలువ ధ్యాన కార్యక్రమాల్లో అదేవిధంగా శిలువ శ్రమల ఆరాధన కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మీ అందరికి కూడా సంఘపక్షముగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క 39 రోజులు కూడా అదేవిధంగా 7 మాటలు కార్యక్రమాలు రేపు దినము నిషీధులు నిశ్శబ్దం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఇళ్ళలోనే ప్రార్థన చేసుకుని దేవుని యొక్క కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను.